కలిసికట్టుగా పనిచేసుకుంటే కులవృత్తులను మరింత ముందుకు తీసుకువెళ్లవచ్చని సిద్దిపేట జిల్లా మత్స్యశాఖ ఏడీ మల్లేశం అన్నారు. ప్రతి ఒక్క మత్స్య కార్మికులు ఆర్థికంగా బ్రతకాలంటే చేప పిల్లల అవగాహన తప్పనిసరి అని కొనియాడారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామ రైతు వేదిక ప్రాంగణంలో జాతీయ మత్స్య కృషి వలుల దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని మత్స్యకారులకు చేపల పెంపకంపై అధికారులు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల అధ్యక్షులు, సభ్యులు పాల్గొని మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఏడీ మల్లేశంకు వివరించారు. గత కొన్ని సంవత్సరాలుగా గ్రామాలలో మత్స్యకారులకు చేపల పెంపకంకు ఎలాంటి లోటు లేకుండా అన్ని చెరువులలో నీరు ఉండేదన్నారు. నేటి ప్రభుత్వం వెంటనే చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టేలా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. చేపలు పట్టే ప్రతి ఒక్కరికి సభ్యత్వాలు, ఇన్సూరెన్స్లు ఇప్పించాలన్నారు. ఈ సందర్భంగా ఏడీ మల్లేశం మాట్లాడుతూ 1950 జూలై 10న శాస్త్రవేత్తలు కృత్రిమ పద్ధతిలో చేప పిల్లల ఉత్పత్తిని కనుక్కోవడాన్ని గుర్తు చేసుకుని జాతీయ మత్స్య కృషి వలుల దినోత్సవం జరుపుకుంటున్నట్లు తెలిపారు. జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం చీఫ్ ప్రమోటర్ బాలరంగం, డైరెక్టర్లు చిలుమల నరహరి, సత్తయ్య, లక్ష్మణ్, వెంకటేశం, ఐలయ్య, మల్లేశం, మత్స్యశాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ మత్స్య కృషి దినోత్సవం సందర్భంగా ఇక్కడ మన దుద్దెడ రైతు వేదికలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అనగా జూలై 10, 1957 రోజున మన మత్స్య శాస్త్రజ్ఞులు స్వర్గీయులు శ్రీ హీరాలాల్ చౌదరి గారు, అలాగే వారి సహోద్యోగి అల్కుని గారు ఈ ప్రేరేపిత పద్ధతిలో మన తెల్ల చేపల్లో కృత్రిమ పద్ధతిలో చేపల ఉత్పత్తి, చేప పిల్లల ఉత్పత్తి పద్ధతి కనుగొన్న సందర్భంగా మనం ఈరోజు జాతీయ మత్స్య కృషి వాళ్ళ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
జాతీయ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా దుద్దెడ ప్రాంతంలో రైతు వేదికలో ఈ సమావేశం మన జిల్లా మత్స్యశాఖ అధికారి గారు ఏర్పాటు చేసినందుకు సంతోషం. అయితే ఈ గతంలో చాలా పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా వాళ్ళ యొక్క దాన్ని చర్య తీసుకోకపోవడం వల్ల ఎవరికి సమాచారం లేదు. మరి ఇంత తొందరగా అంత గంటలో గంట 2 గంటల వ్యవధిలోనే ఇంతమంది రావడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం అయితే మరి వారు చెప్పారు. కానీ మత్స్యరంగం చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద రాబోయే రోజుల్లో మేమంతా కూడా సంఘటితంగా మరి ప్రభుత్వానికి విన్నపాలు చేస్తాం. మంత్రులను అందరికీ కూడా ఆ యొక్క రిప్రజెంటేషన్స్ ఇచ్చి మా సమస్యలు పరిష్కరించడం దిశగా కృషి చేస్తామని చెప్తూ thank you.